జీవితంలో మానవుడు పొందలేనటువంటి సుఖమే ఉండదు.
For you.
సర్వ సంపదలు కూడాను ప్రేమ చేతనే మనకు ప్రాప్తిస్తాయి.
Well through love.
సర్వాధికారములు కూడాను ప్రేమ చేతనే మనకు లభ్యమవుతాయి.
You by love.
సర్వ విజయములు కూడాను ప్రేమనే వరిస్తుంటాయి. అయితే ఈ ప్రేమ ఎట్టిది? కేవలం భగవంతుని ప్రార్థించే సమయంలో మనము భగవంతునికి సర్వార్పితమైన భావంతో మనం ప్రార్థించాలి. కానీ ఈ అర్పిత భావం ఈనాడు లేదు. నీరు కావాలి అని అనుకున్నంత మాత్రం మన దాహం తీరదు. ఆ యొక్క జలమును మన హస్తమునందుంచుకోవాలి. దానిని గ్రోలినప్పుడే మన దాహం తీరుతుంది.
It will be quenched.
నిజముగా మీకు ఆధ్యాత్మిక ఆకలే ఉంటుంటే, అది ఆకలి మీరు బాధిస్తూ ఉంటే భగవంతుని ప్రేమను మీరు పొందడానికి ప్రయత్నించండి. ఈ ఆకలి తీరుతుంది, ఈ దాహము తీరుతుంది, ఈ ఆవేదన తీరుతుంది.
Hard to earn His grace. Thirst will be quenched.
కానీ అట్లు కాక సోమరి వైపోయి భగవంతుడా నాకు ఆనందాన్ని అందించు, నా ఆకలి తీర్చు, నా దాహమును తీర్చు అని ప్రార్థించినంత మాత్రమున ఇవి సఫలం కానేరవు. స్వార్థమును హృదయం నుండి నింపుకొని పరార్థమైనటువంటి యొక్క ప్రేమతత్వాన్ని నీవు ఆశించినంత మాత్రమున అది మీకు ప్రాప్తించదు.
Impossible.
కనుక ఈనాడు మనము కోరవలసినటువంటిది ప్రేమనే. ఈ ప్రేమకు రూపము లేదు. ఈ ప్రేమ అనిర్వచనీయమైనటువంటిది. ఇది అనుభూతికి మాత్రమే లభ్యమయ్యేటువంటిది. ఇది ఎంత సమీపింతువో అంత ఆనందాన్ని, అంత ఆహారాన్ని నీవు అందుకోగలవు. ఈనాటు లోకములో ఉండినటువంటి అవస్థలకు మూల కారణము ఈ ప్రేమ లేకపోవటమే. అయితే ప్రేమ ఉన్నది శారీరక సంబంధమైన స్వార్థపరమైనటువంటి ప్రేమగా ఉంటుండాలి.
Of love. Love in
ఈనాడు దేహాత్మ భావంను మాత్రమే ఆశిస్తున్నారు కానీ పరమాత్మ భావమును ఆశించటం లేదు. ఉపాధిని మాత్రమే మనం విశ్వసిస్తున్నామే కానీ ఉపాధికి ఆధారమైనటువంటి యొక్క ఆత్మతత్వాన్ని విశ్వసించటం లేదు.
the very foundation.
ఆధారం లేనటువంటి ఆధేయమును ఆశ్రయించి ప్రయోజనం ఏమిటి? కనుకనే అన్నింటికి నీ ఆధారము, అన్నింటికి నీ ప్రధానము, ప్రతిదానికి ప్రమాణం కూడాను ప్రేమ ఒక్కటి మాత్రమే. కనుక ఈ ప్రేమ ఎక్కడ పుడుతుంది, ఎక్కడ స్వ అంత్యమవుతుంది? ఇది దాసోహం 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 అక్కడ నుంచి ప్రారంభమై సోహం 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 అనేటువంటి దాంట్లో ఈ ప్రేమ అంత్యమవుతుంది. దాసోహం కాక సోహం అనేటువంటి దాన్ని అనుభవించడానికి వీలు కాదు.
Identification with the Spirit. Experience the divinity.
ఆ సోహమే ప్రేమ.
Love.
సోహం, ఆ సో అనేటువంటి ఆత్మను నేనే, ఆ ఆత్మనే ప్రేమ, ఆ ఆత్మనే బ్రహ్మ, ఆ ఆత్మనే సత్యము, ఆ ఆత్మనే ధర్మము, ఆ ఆత్మనే ప్రేమతత్వము.
Brahman. My truth. My righteousness.
ఈ భూలోకమునందు ధర్మ, అర్థ, కామ, మోక్షం అనేటువంటి నాలుగు పురుషార్థములు ఉంటున్నాయి. కానీ ఈ నాలుగింటి ఎందే మానవుడు జీవితాన్ని గడుపుతున్నాడే కానీ ఐదవ పురుషార్థమైనటువంటి ఈ ప్రేమతత్వాన్ని విస్మరిస్తున్నాడు. ఐదవ పురుషార్థమైనటువంటి యొక్క పరమ ప్రేమను మనం పొందినప్పుడే ఈ జగత్తంతా కూడాను నిత్య కళ్యాణంగా ఉంటుంది.
Forgetting the fifth,
ప్రేమ ఉన్న చోట ద్వేషం అనే దానికి అవకాశమే లేదు.
by which you can have anything.
ప్రేమ ఉన్న చోట అసూయకు ఏమాత్రము ఆస్పదం లేదు. ఈ దుర్గుణములు, దురాలోచనలు, దుశ్చింతలకు ఈ ప్రేమ యందు స్థానమే లేదు. ఒకవేళ మానవుని యందు ఈ దురాలోచనలు, దుశ్చింతలు ఉంటే వీటిని చూచి ప్రేమ పరిగెత్తిపోతుంది.
Cannot be entertained.
కనుక ఇది ఒకే చేరు కానీ రెండు కూర్చోవడానికి వీలు కానటువంటి మానవుని యొక్క హృదయము ఒక్కటే.
Allow one to sit.
ఆ హృదయమునందు ప్రేమ మాత్రమే కూర్చున్నప్పుడు ఇంకా ఏ గుణములు కూడా అందులో ప్రవేశించటకు వీలు కాదు.
One cannot go.
కానీ ఇది హృదయము సుస్థిరమైనటువంటిది.
It is Quite stable.
సున్నితమైనటువంటిది, ఇది కేవలం నిస్వార్థమైనటువంటిది, నిర్మలమైనటువంటి ఇట్టి ప్రేమ అనేటువంటి హృదయాన్ని ఈనాటి మానవుడు దీనిని మ్యూజికల్ చైర్ గా మార్చుకుంటున్నాడు. ఈనాడు ఒక స్వామి, రేపు మరొక స్వామి, మొన్నాడు ఇంకొక స్వామి, రేపు ఒక జపము, మొన్నాడు ఒక జపము, ఈ విధంగా మనం మారుస్తూ ఉంటుంటే ఈ స్థిరమైనటువంటి యొక్క హృదయతత్వము మనం ఏ రీతిగా గుర్తించడానికి వీలవుతుంది? ఒక్క మాట, ఒక్క బాట.
How do you expect love?
ఎలాంటి పరిస్థితులు ఎందైనా కూడాను హృదయాన్ని మాత్రము సింగిల్ చైర్ గా మనం విశ్వసించాలి. మానవునికి ఎందుకు ఈ రోగములు ఈ రాగములు కలుగుతున్నాయి?
A single chair.
కేవలం భౌతికమైనటువంటి వాంఛలు పెరిగిపోవటం చేతనే.
A day.
ఈనాటి వాంఛలు అనేటువంటి దానికి ఒక అర్థమే లేనటువంటి రీతిగా ఉంటుండాది. తన నిమిత్తమే తాను ప్రార్థిస్తున్నాడే కానీ ప్రపంచ నిమిత్తమై ఏమాత్రం కూడాను ప్రార్థించడం లేదు.
Word.
సమాజం చాలా ప్రధానమైనటువంటిది, దేశం చాలా ముఖ్యమైనటువంటిది.
Important.
సమాజం యొక్క సంక్షేమాన్ని గుర్తించి ప్రపంచంలో మనం వర్తించాలి. కానీ ఈ సమాజమే లేకపోతే వ్యక్తి ఏమాత్రం కూడాను రాణించడు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎందున్నటువంటి శక్తి ప్రేమనే.
Individual.
ఆ Prema శక్తియే జగత్ అన్నిటిని కూడా ఏకంగా చేస్తుండాలి.
Individual who has got the strength of love.
ఇన్ని వేల మంది ఇక్కడ ప్రవేశించడానికి కారణం ఏమిటి? ప్రేమనే దీనికి మూల కారణము.
Assembling here.
ఈ ప్రేమనే లేకపోతే మీరు ఇంత దూరం రావడానికి వీల్లేదు. ఈ ప్రేమ ఎట్లా ఉంటుండాలి? ఇచ్చి పుచ్చుకునేటువంటి ప్రేమగా ఉంటుండాలి. భగవంతుని ప్రేమను పుచ్చుకోవాలి, నీ ప్రేమను ఇచ్చుకోవాలి.
Love.
అయితే రెండు చేరి ఏక ప్రేమనే, ఒకే ప్రేమనే.
Love.
భగవంతుని యొక్క ప్రేమని నీ శరీరం నందు ప్రతిబింబంగా నీకు కనిపిస్తుంటుండాలి. దీనిని పురస్కరించుకుని మమైవాంసో జీవలోకే జీవభూత సనాతన, సనాతనుడైనటువంటి భగవంతుని యొక్క ప్రేమతత్వము సర్వభూతముల యందు కూడాను ప్రతిబింబించుతుండాలి.
Action in your body.
కానీ ఈ ప్రేమను దుర్వినియోగపరచుకోవడానికి కాదు ఇచ్చిండేది.
Reflection. To misuse it.
దీనిని సద్వినియోగం గావించు, నీ హృదయంలో నింపుకో, పరులకు పంచు, దేశాన్ని ఆనందపరచు.
For use of it. In your heart.
ఇది నీ ప్రేమ యొక్క ప్రభావమైనటువంటి యొక్క తత్వము. ఎవరికి ఇన్విటేషన్ పంపించాము?
Here.
ఎవరికి రామని పిలిచాము?
Here.
ఏమీ లేదు.
Whatsoever.
ఆ ప్రేమనే, ఆ సున్నితమైనటువంటి ప్రేమనే ఒక మ్యాగ్నెట్ వలె అన్నింటినీ ఆకర్షిస్తుంది. అయితే ఈ magnet అనేటువంటి దాంట్లో శక్తి ఉంటుండాలి.
Magnetic love that has drawn you here. Magnet.
కొంతమంది ఇనుప ముక్కలను తీసుకోలేకుండా పోవటం చేత వాళ్ళు అనుకుంటారు, నిజంగా ఈ శక్తి ఈ మ్యాగ్నెట్ లో ఉంటుంటే నన్ను ఎందుకు దగ్గర రాకూడదు? కాదు కాదు, ఈ మ్యాగ్నెట్ లో శక్తి ఉంది, కానీ ఐరన్ లో రస్ట్ డస్ట్ ఉంటుండాలి, అందువల్లనే ఆకర్షించడం లేదు. ఆ Rust dust ను క్లీన్ చేసి తప్పక ఆకర్షిస్తుంది.
Therefore, it is not drawn. To be drawn.
అది ఏ విషయ వాసనలు, అది ఏ రాగద్వేషములు, అదే అసూయ భావములు, ఇవన్నిటిని నేను పరిశుద్ధం చేస్తే ఎక్కడ ఉండినా నేను నీ వాడే, నీవు నా వాడే.
That rust is pleasure, in envy. Ah, anywhere.
ఎక్కడైనా ఉండు. అడవుల యందున్న ఆకాశముననున్న పట్టణముననున్న పల్లెనున్న గుట్ట మీదనున్న నట్టేటబడియున్న దిక్కులేని వాని సాయినోము.
Space, mountain top. Be here.
ఎక్కడైనా ఉండు, కానీ నీ హృదయాన్ని పవిత్రం చేసుకో.
You may be anywhere.
ఈ పవిత్రమైన ప్రేమను నీవు పెంచుకో.
Heart always sacred.
ఆ ప్రేమ చేతనే నీ యొక్క కుటుంబమే కాకుండా నీ పరివారం కూడాను, నీ యొక్క పరిసర ప్రాంతంలో వారు కూడాను పవిత్రం చేయడానికి అవకాశం అవుతుంది.
Love.
ఈనాటి ప్రధానమైన సందేశము హృదయము ప్రేమమయంగా మార్చుకోవటం.
Society by and large. That should be full of love.
ఏది ఇవ్వనక్కర్లేదు. మీకు తెలుసు, ప్రశాంతి నిలయంలో ఒక పుష్పము ఒక కొబ్బరికాయ కూడాను దీనిలో అలౌ చేయము.
Offer.
ఏ
Flower.
Or a coconut.
దాన్ని కూడా మేము ఇక్కడ ప్రవేశపెట్టము. కానీ ఒక్క ప్రేమకు మాత్రమే ఇక్కడ ప్రవేశం. ప్రపంచమంతా కూడాను ప్రేమమయంగా మారాలి. అప్పుడే ఈ దుఃఖములు, ఈ యొక్క ద్వేషములు, ఈ అసూయలు, ఏ యొక్క భావములు కూడాను లేకుండా ఉంటుంటాయి.
Of love.
ఈనాడు అసూయలు మహా దుర్మార్గమైనటువంటి రోగములు. ఒక ఇంటి వారిని చూస్తే మరొక ఇంటి వారికి అసూయ, ఒక వ్యక్తిని చూస్తే మరొక వ్యక్తికి అసూయ, ఒక గ్రామాన్ని చూస్తే మరొక గ్రామానికి అసూయ, ఒక దేశాన్ని చూస్తే మరొక దేశానికి అసూయ.
Another family. Envious of another.
కనుక ఈ అసూయ అనేటువంటిది ప్రాకిపోతున్నది. కనుక ఈ అసూయను మొట్టమొదటి నిర్మూలం చేయాలి, ఈ ద్వేషాన్ని నిర్మూలం చేయాలి, ఈ యొక్క క్రోధాన్ని నిర్మూలం చేయాలి. మూడింటికి నిర్మూలం ఏమిటి?
Kill them.
ప్రేమనే.
You to kill.
ఈ ప్రేమ కంటే మించినటువంటి యొక్క పవర్ఫుల్ ఔషధము మరొకటి లేదు. కనుక ప్రేమను పెంచుకోండి. ఎవరిని చూసినా నవ్వుతూ నవ్వుతూ మాట్లాడండి. నీ ద్వేషం వచ్చినప్పటికీ how are you sir అని పలకరించండి. సార్ గుడ్ మార్నింగ్ సార్, ఈ విధంగా పలికితే వాడి హృదయం కూడా ఎంత మారిపోతుంది. ద్వేషం చేస్తే ఛీ అని తిప్పుకుంటే వాడు కూడా చీ అని పోతాడు. కనుకనే మనం హృదయానికి హృదయం సాక్ష్యం అందరినీ మనం ప్రేమతో పలకరించాలి. కనుక నేటి నుంచి సాధ్యమైనంత వరకును ప్రేమను అభివృద్ధి గావించుకోండి.
Possible, develop love.
ద్వేషాన్ని నిర్మూలం చేయండి, అసూయను నిర్మూలం చేయండి, క్రోధాన్ని దగ్గరకు రానివ్వకండి.
Great.
ఎంత దూరంగా ఉంటే అంత నీవు ఆనందాన్ని అనుభవిస్తావు. ఈ ప్రేమ అనేటువంటి యొక్క వరప్రసాదాన్ని ప్రపంచానికి పంచి మీ జీవితాన్ని సార్థకం చేసుకో.